పల్లకిలో రాజహంసవై ఈ దీనుల కాపాడగ పరుగున రావే. మణిద్వీపవాసిని జగదేక మోహిని భార్గవి గైకొను వందనం. రాగాల పల్లకిలో రాజహంసవై ఈ దీనుల కాపాడగ పరుగున రావే. మణిద్వీపవాసిని జగదేక మోహిని భార్గవి గైకొను వందనం. విన్నపాలు వినవమ్మ మంజులవాణి కన్న తల్లివై మమ్ము కావగరావే. విన్నపాలు వినవమ్మ మంజులవాణి కన్న తల్లివై మమ్ము కావగరావే. ఆవు పాలతో నిన్ను అభిషేకము చేసి పూలమాలలే అల్లిని మెడలో వేసి నీ కోవెల ముంగిట దివ్యలం వరముల నొసగే వాసవి. రాగాల పల్లకిలో రాజహంసవై ఈ దీనుల కాపాడగ పరుగున రావే. అన్నపూర్ణవై నీవు వెలసితివమ్మా అభయహస్తమిచ్చి మమ్ము కావుము తల్లి. అన్నపూర్ణవై నీవు వెలసితివమ్మా అభయహస్తమిచ్చి మమ్ము కాపుము తల్లి. శంభురాణి కైలాసవాసిని సౌందర్యరూపిణి కరుణ సముద్రిని మనసార కొలుతు నీ రూపము పావని భావని జననీ. రాగాల పల్లకిలో రాజహంసవై ఈ దీనుల కాపాడగ పరుగున రావే. ఆటపాటలాడి నిన్ను కొలిచెదమమ్మా దీటుగా మమ్ము బ్రోచి కరుణించమ్మా. ఆటపాటలాడి నిన్ను కొలిచెదమమ్మా దీటుగా మమ్ము బ్రోచి కరుణించవమ్మా. ఇహ పరందాందు నన్ను సౌభాగ్యమీయవే నీ భక్తజనులకు మోక్షాన్ని ఒసగవే. శ్రీచక్రవాసిని సుందరి వేడితి వేచితి కావవే. రాగాల పల్లకిలో రాజహంసవై ఈ దీనుల కాపాడగ పరుగున రావే. మణిద్వీపవాసిని జగదేక మోహిని భార్గవి గైకొను వందనం. రాగాల పల్లకిలో రాజహంసవై ఈ దీనుల కాపాడగ పరుగున రావే.
మా వీడియోస్ ఇంకా మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.